Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు, మనల్ని నిలబెడతాడు. పడిపోయిన చోటే దేవుడు నిన్ను హెచ్చించి నిలబెట్టే దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలో మా జీవమున్నది. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో నీవు జరిగించుచున్నావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పాడదామా? సర్వకృపానిధి దేవుడై ఉంటున్నాడు. మన ఊహకు మించిన కార్యాలను దేవుడు మన జీవితంలో చేయనై ఉన్నాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె లేనిది. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. చెప్దామా? యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా. Praise the Lord. Praise Lord.
అందరికీ ప్రైజ్ the lord. మనము దేవుని పాట పాడుకుందాము.
కదిలించు. చెక్ చెక్ అని.
Check check.
హల్లెలూయా.
హల్లెలూయా. नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ।
స్లో.
नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ।
అలాగే ఉండు, అలాగే ఉండు. సౌండ్ వచ్చినప్పుడు అలాగే ఉండు, కదలకుండా.
అందరం కలిసి పాడదాం. कोई भी बाधा न होना दूरा, हरि ने का दारा उसका होता है दूरा, उसका कोई भी बाधा। అందరం కలిసి उसका कोई भी बाधा कौन होना दूरा, हरि ने का दारा उसका होता है दूरा, उसका कोई भी बाधा। ये होना दूरा, हरि ने का सहा। ये दूरा देखेगा सारा जहां। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां, देखेगा सारा जहां। आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ।
స్లోగా నైస్గా.
అందరికీ ప్రైజ్ the lord.
ఈ కొద్ది సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ధ్యానించుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. నీ గొప్ప నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయా, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీ ఆత్మ కలిగి మమ్మల్ని సరిచేసి నీ మార్గంలో మమ్మల్ని నడిపించమని ప్రభు యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ముప్పై రెండవ కీర్తన అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. నీ నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గములో నీ నిన్ను నడిపించెదను, నీ మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్పెదను. ఆమేన్, హల్లెలూయా. దావీదు రాసినటువంటి ఈ యొక్క అధ్యాయాన్ని మనము గమనించినట్లయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనము ఏ మార్గంలో నడవాలో, ఏ విధంగా జీవించాలో దేవుడే మనకి ఉపదేశాన్ని అందిస్తాడంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు నీవు ఏ మార్గంలో వెళ్తున్నావు? ఈరోజు నువ్వు వెళ్తున్న మార్గంలో దేవుని యొక్క చిత్తం ఉంటున్నదా? దేవుని యొక్క సహాయంతోనే వెళ్తున్నావా? దేవుడు మరి ఒక ఆలోచన నీకు చెప్పినప్పుడు ఆ ఆలోచన ప్రకారము నీవు నడుస్తున్నావా? దేవుని యొక్క ఆలోచన ప్రకారము నడిచినప్పుడు నీ జీవితంలో వేదన ఉండదు, నీ జీవితంలో అపజయం ఉండదు. దేవుడు యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించి ఆ మార్గంలో నీవు వెళ్తున్నప్పుడు నీ జీవితంలో కష్టం ఉండదు, కన్నీరు ఉండదు, అపజయం ఉండదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు ఎంతోమంది సొంత నిర్ణయాల ద్వారా వారి జీవితాన్ని కొనసాగిస్తూ వేదనని వారి జీవితంలో మిగుల్చుకుంటున్నారు. ఎన్నోసార్లు దేవుడు మరి వాక్యం ద్వారా మాట్లాడిన, సేవకుల ద్వారా మాట్లాడిన వారి సలహాలని పక్కన పెట్టి సొంత నిర్ణయాలని తీసుకుంటూ వారి జీవితంలో వేదనకి, దుఃఖానికి, అపజయానికి కారణమవుతున్నారు.
ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి దేవుని యొక్క వాక్యమే నీకు ఉపదేశాన్ని నేర్పిస్తుందంట. హల్లెలూయా. నీవు వెళ్ళవలసిన మార్గములో దేవుడే నీ మీద దృష్టి ఉంచి నీకు ఒక నూతనమైన ఆలోచన చెప్పి ఏ మార్గంలో నీ వెళ్ళాలో ఆ మార్గంలో దేవుడే నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తాడంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఆ విధంగా నడిపించాలి అంటే ఫస్ట్ నీ జీవితంలో నీవు దేవునికి ఛాన్స్ ఇవ్వాలి. నీవు ఫస్ట్ నీ జీవితంలో దేవునికి ఛాన్స్ ఇవ్వకుండా సొంత నిర్ణయాల ద్వారా మన జీవితాన్ని కొనసాగిస్తే అది ఎప్పటికీ కూడా నీ జీవితంలో విజయాన్ని నీవు చూడలేవు. నీవు చేసే ప్రతి పని ముందు దేవుణ్ణి నీవు అడుగుతున్నావా? దేవుని సన్నిధిలో దేవుని యొక్క సలహాని నీవు తీసుకుంటున్నావా? ఎన్నోసార్లు మందిరానికి వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ దైవజనుడి ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. Praise the lord. ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి కానానికి నడిపించడానికి దేవుడు మోషేని వాడుకున్నాడు. తర్వాత యెహోషువని, కాలేబుని వాడుకున్నాడు. దేవుడు తానే స్వయంగా రాలేదు, కానీ తన సేవకులని దేవుడు ఇశ్రాయేలు ప్రజల కోసం వాడుకున్నాడు. ఈరోజు నీ జీవితాన్ని దేవుని మార్గంలో నడిపించడానికి దేవుడు తన సేవకులను వాడుకుంటున్నాడు. సేవకుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరిస్తున్నావా? నామకార్థంగా మందిరానికి వెళ్ళి ప్రార్థించి మరలా ఇంటికొచ్చి నీ ఆలోచన ప్రకారము, నీ సొంత నిర్ణయాల ప్రకారము నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? గమనించుకోవాలి. ఆ విధంగా చేస్తే నీ జీవితంలో ఎప్పటికీ వేదన మిగులుతుంది, అపజయం మిగులుతుంది, చీకటి మిగులుతుంది. ఎంతోమంది అవిశ్వాసుల సలహాలు, భక్తిహీనుల ఆలోచనలు, భక్తిహీనులతో అవిశ్వాసులతో సలహాలు తీసుకుంటూ వేదనకి, అపజయానికి కారణమవుతా ఉంటారు. భక్తిహీనుల సలహాలు ఎంత భయంకరమైనయో మనం చూద్దాం రండి. ఇదే అధ్యాయంలో మనము పదో వాక్యాన్ని మనము చూసినట్లయితే, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మకం ఉంచు వానికి కృప ఆవరించి ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించు. దేవుని యొక్క ఆలోచన ప్రకారము నీవు నడిచినట్లయితే దేవుడే నిన్ను నడిపిస్తాడు. దేవుని మార్గంలో వెలుగు ఉంటున్నది. దేవుని మార్గంలో, దేవుని యొక్క ఉపదేశంలో విజయం ఉంటున్నది. దైవజను నోట నుండి వచ్చే వాక్కు ద్వారా దేవుడు గద్దిస్తున్న ఎన్నోసార్లు ఆ యొక్క గద్దింపుకి లోబడని స్థితి ఎంతో మందిలో ఉంటున్నది. మరి అటువంటి వారి మార్గములో దేవుడు ఉంటాడా? అటువంటి వారి మార్గంలో సక్సెస్ ఉంటుందా? దేవుని యొక్క వెలుగు ఉంటుందా? యెహోవా వలన నీకు కృప కలుగును అని వాక్యము తెలియచేస్తుంది. దేవుని వలన నీకు కృప ఆవరించి ఉన్నదని వాక్యము తెలియచేస్తుంది. దేవుని యొక్క కృపని దాటి నీవు ఏం చేయగలవు? దేవునికి విరోధముగా ఉండి నీవు ఏమి సాధించగలవు? దేవుని యొక్క చిత్తాన్ని కాదని దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు తృణీకరించి దైవజన నోట నుండి వచ్చే ఉపదేశాన్ని నీవు లోబడకుండా ఇష్టానుసారంగా నీ ప్రయత్నంలో నీవు చేస్తున్నప్పుడు ఆ మార్గంలో నీకు అపజయం ఉంటుంది. ఆ మార్గంలో నీకు కన్నీరు ఉంటుంది. దేవుడు లేనటువంటి, దేవుని ఉపదేశానికి లోబడనటువంటి మార్గంలో నీకు చీకటి ఉంటుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని మనము చదివినట్లయితే, వెలుగు లోకములోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించి దుష్కార్యాలు చేసే ప్రతి వాడును వెలుగుని ద్వేషించును. హల్లెలూయా. ఈరోజు వెలుగుని ద్వేషించడం అంటే మరి దేవుడు తెలియని వాళ్ళు కాదు, విశ్వాసుల్లోనే ఎంతో మంది ఉన్నారు. దేవుని యొక్క దైవజనుని యొక్క మాటని తృణీకరిస్తూ వారి ఉపదేశాన్ని మరి పక్కన పెట్టేవారే వెలుగుని ద్వేషించేవారు. వెలుగుకరమైన వాక్యము నీ ముందుకి వచ్చినప్పుడు నీవు వింటున్నావు కానీ దాన్ని అంగీకరించలేకపోతున్నావు, దాని ప్రకారము నీవు నడుచుకోలేకపోతున్నావు. ఎటువంటి స్థితిలో నీవు ఉంటున్నావో గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభునే నీవు తృణీకరిస్తున్నావు. దైవజనుని మాటని తృణీకరించడమే దేవుణ్ణి తృణీకరించడము. గమనించుకోవాలి. ఈరోజు దేవుడు సిగ్గుపడడు కానీ నీవే సిగ్గుపడతావని వాక్యము తెలియచేస్తుంది. దు- ఇంకా దుష్కార్యాలు చేసే వారికి అంట దేవుడి క్రియలన్నా, దేవుడి వాక్యం అన్నా, దేవుని ఉపదేశం అన్నా కూడా వారికి నచ్చదు అంట.
దుష్కార్యాలు చేసేవారికి ఒక మంచి పని చెప్తే వారికి నచ్చుతుందా అండి? నచ్చదు. ఎందుకు? వారు వెలిగించబడిన మనుషులన్న వారికి నచ్చదు అంట. ఇదిగో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అనే వాక్యము తెలియజేస్తుంటే ఈరోజు దేవుణ్ణి తృణీకరిస్తూ ఆ వెలుగు యొద్దకి రాకుండా మరి దేవుణ్ణి పక్కన పెట్టే జీవితము మనలో ఉంటూ ఉన్నది, ఎంతో మందిలో కూడా ఉంటూ ఉన్నది. మరి సరి చేసుకోవాల్సిందిగా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారో వాక్యాన్ని మనము గమనించినట్లయితే, చీకటిలో నివసిస్తున్న ప్రజలకి యేసు గొప్ప వెలుగు. చీకటిలో నివసిస్తున్న ప్రజలకి గొప్ప వెలుగు వచ్చెను, మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగు ఉదయించెను. మరి గలిలయ ప్రాంతానికి మరి దేవుడు యేసు ప్రభు గలిలయ ప్రాంతం గుండా వెళ్ళినప్పుడు చీకటిలో ఉన్న వారికి, మరణ ఛాయలో ఉన్న వారికంట గొప్ప వెలుగు వచ్చిందంట. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరిస్తూ, దేవుని యొక్క మాటని నీవు వింటూ, మరి దేవుని యొక్క ఆలోచన ప్రకారము నీవు నడిచినట్లయితే నీ జీవితంలో గొప్ప వెలుగు ఉదయిస్తుంది. నీ జీవితము ఒక గొప్ప వెలుగుకరంగా అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది అని దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి మరణ ఛాయలో ఉన్న వారికి కూడా జీవాన్ని కలిగించేటువంటి జీవమైన వాక్కుని యేసుక్రీస్తు ప్రభు మరి బోధించుకుంటూ ఈరోజు మన మధ్యలో ఉంచాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి వెలుగుకరమైన జీవితంలో దేవుని యొక్క ఉపదేశాన్ని మనం అంగీకరించి దేవుని యొక్క ఆలోచన ప్రకారము మనము నడిచినట్లయితే ఆయనే మన మీద దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్పి దగ్గరుండి ప్రతి విషయంలో దేవుడు మనందరినీ నడిపిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడి వాక్యం ద్వారా అనేకులని మార్చి ఒక వెలుగుకరమైన జీవితంలోనికి నా దేవుడు నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. అవును తండ్రి, అయా నీ ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు మా జీవితంలో ఒక గొప్ప వెలుగు ఉదయిస్తుంది. నీ వాక్యాన్ని మేము ధ్యానించినప్పుడు, నీ వాక్యానికి మేము లోబడ్డప్పుడు ఆ మార్గంలో జీవం ఉంటుంది, మరణానికి అవకాశమే ఉండదు అని సెలవిస్తున్నావు. నీ వాక్యము జీవమై ఉంటున్నది. నీ వాక్యము ద్వారా మేము బ్రతుకు వారంగా ఉంటున్నాము అని సెలవిచ్చావు. అయా నీ గొప్ప మాటలకై వందనాలు చెల్లిస్తున్నాము. ఈరోజు అయా ఒక సత్యమైన నీ యొక్క వాక్యాన్ని నాయన అనేక బిడ్డలు అంగీకరించి నీ యొక్క జీవపు మార్గంలో వెలుగుకరమైన జీవితంలో నడిపించబడుటకు ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మని కృమ్మరించమని నా ప్రభు నా రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Praise Lord.